నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ certified financial planner Madhavi Reddy గారు ఉన్నారు. నమస్తే మాధవి గారు.
నమస్తే అండి.
మాధవి గారు, ఫినాన్షియల్కి రిలేటెడ్ అడ్వైజెస్ మాకు మీరు చాలానే ఎప్పుడూ ఇస్తూ ఉంటారు మా ఛానల్కి వచ్చి.
హ్మ్.
అందులో భాగంగా ఫస్ట్ మనం ట్రంప్ గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
మనందరికీ చాలా ఫేవరెట్ కదా, <laughs> Continuous topic.
Favourite topic, continuous topic. హ్మ్.
కాకపోతే ఏంటంటే మనం ఎంత ఫేవరెట్ అనుకున్నా కానీ అతను ఇండియా మీద దాడి చేస్తూనే ఉన్నాడు.
అవును. ఉన్నారు. అవునండి.
సో చెప్పండి మాధవి గారు, లైక్ అంటే ఆ, ఇండియా మీద టారిఫ్ వేశారు ఇప్పుడు, సో దాని గురించి మాట్లాడదాం.
అవును. రైట్ అండి.
యా.
సో ఇది ఎక్కడెక్కడ ఇంపాక్ట్ పడొచ్చు అనేది మన వరకు మనం చూసుకుంటే, ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ మన ఎక్స్పోర్ట్స్ యుఎస్కి ఎయిటీ ఫోర్ బిలియన్ డాలర్స్ ఉంటాయి.
Hmm. Hmm. Hmm.
ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ మనము ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాం.
ఎయిట్. Hmm.
అంటే ఎక్కువగా ఏం ఎక్స్పోర్ట్స్ చేస్తామనే అంటే జెమ్స్ అండ్ జ్యువెలరీ యుఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తాము. ఆల్మోస్ట్ ఫైవ్ బిలియన్ డాలర్స్ ఉంటుంది దాని వర్త్. అది తర్వాత మన టెక్స్టైల్స్, చాలా వరకు మన టెక్స్టైల్స్ అన్నీ కూడా అక్కడ పంపిస్తూ ఉంటాం, యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాము.
Hmm.
అంటే మన దగ్గర ఉన్న ఏదైతే మన కంపెనీస్ ఉన్నాయో కొన్ని సెక్టార్స్ అండి, ఎస్పెషల్లీ వాళ్ళ ఎక్స్పోర్ట్స్ మీద ఎక్స్పోజర్ ఎక్కువ ఉంది. అలానే మనం కొన్ని మెడిసిన్స్, ఫార్మాకి సంబంధించినవి, అలానే కొన్ని ఆటో కాంపనెంట్స్, ఇలా కొన్ని సెక్టార్స్ అయితే మాత్రం కొంచెం పానిక్ అయితే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందంటే చాలా అండి, చాలా.
ఓకే. ఫార్మా రిలేటెడ్ కూడా మనం పంపిస్తుంటామా?
వాళ్ళు అసలు మన మీద ఒక ఫిఫ్టీ పర్సెంటే డిపెండ్ అయి ఉన్నారు.
ఓకే.
ఇంత హ్యూజ్ క్వాంటిటీలో ఇండియా తప్ప ఎవరు ఎక్స్పోర్ట్ చేయలేరండి. మనకంత కెపాసిటీ ఉంది ఫార్మాలో.
ఓకే.
ఇంత హ్యూజ్ కెపాసిటీ, ఇంత హ్యూజ్ వాల్యూమ్స్లో మన ఇండియా మాత్రమే వాళ్ళకి కావాల్సిన ఈ జనరిక్ డ్రగ్స్ కానీ, మెడిసిన్స్ కానీ, ఫార్మాకి సంబంధించినవి యూఎస్కి ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉంటాము. ఇక IT మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో IT కూడా మనం బాగా మన సర్వీసెస్ వాళ్ళకి ఎక్స్పోర్ట్స్ అనేవి, అంటే ఈ సర్వీసెస్ ద్వారా మనం ఎక్స్పోర్ట్స్ అనేవి వెళ్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా కొంచెం ఈయన ఇచ్చే ఈ టారిఫ్స్ వల్ల కొంచెం ఇంపాక్ట్ అయితే మనకు కనిపిస్తుందండి. అలానే ఆ, మనకి కొన్ని day dairy products, agro agro అంటే క- మనకి అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా, అంటే మన సీ ఫుడ్ సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ అక్కడికి వెళ్తాయి. అగ్రికల్చర్ అంటే మనకి నట్స్ కానీ ఇలాంటివి కొన్ని మనకి యూఎస్కి వెళ్తూ ఉంటాయి. సో రైట్ ఫ్రమ్ అగ్రికల్చర్ దగ్గర నుండి మనం మొదలు పెట్టుకుంటే gems and jewellery, textiles, auto components, pharma, ఈ టెక్ ఇవన్నీ కూడా కొంచెం కెమికల్స్, ఇవన్నీ కూడా కొంచెం సెక్టార్స్ ఎవరైతే ఈ ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉన్నారో, ఈ బిజినెస్లో ఉన్నారో వాళ్ళకి ఎక్స్పోర్ట్స్ అంతా కూడా యుఎస్లో ఉన్నారో వాళ్ళ క్లయింట్స్ అందరూ కూడా వాళ్ళకి డెఫినెట్గా ఆ ప్యానిక్ అనేది కొంచెం కనిపిస్తుందండి. ఇప్పుడు ఏంటి what next, ఒక చేంజ్ వచ్చింది డెఫినెట్లీ, ఇది ఎలా అయినా అడ్జస్ట్ అవుతారులేండి. బట్ ఏంటంటే ఈ ప్రాసెస్ అనేది కొంచెం ప్యానిక్గా ఉంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈయన ఏంటంటే ఓన్లీ ట్రేడ్ గురించి మాట్లాడుతున్నట్టు లేదు. He showing his power.
Hmm.
It is not about just trade.
అది నుంచి ఉందే కదా?
పాలిటిక్స్ Politics ఎక్కువగా ఉన్నాయి.
Yeah.
ఈయనది ఒక ట్రెండ్ అన్నమాట. ఎట్లా అంటే ముందు మిమ్మల్ని భయపెట్టడం, పెద్దగా అంటే ఎక్కువ పర్సంటేజ్ టారిఫ్స్ వేసి మిమ్మల్ని ప్యానిక్కి గురి చేయడం, మన అందరం ఇట్లా భయపడాలి, సో మీకు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇట్లా ఇంపోజ్ చేయడము, అందరం ప్యానిక్ అయ్యి మన మార్కెట్స్ కూడా, స్టాక్ మార్కెట్స్ కూడా కరెక్ట్ అవ్వడము, కొన్ని సెక్టార్స్ అంతా కూడా బాగా కరెక్ట్ అవ్వడము. సో దీని తర్వాత ఫార్మా సెక్టార్స్ బాగా కరెక్ట్ అయ్యాయండి స్టాక్ మార్కెట్లో. అలానే IT companies కూడా కొంచెం, ఆ, అలానే textile companies definitely it is getting some kind of impact అయితే మనకు కనిపిస్తుంది. సో బట్ ఏంటంటే ఇది ఆయన ట్రెండ్ ఎలా ఉంటుందంటే ముందు ఎక్కువ వేస్తారు, ఆ తర్వాత నెగోషియేషన్స్ అంటారు, మళ్ళీ ఆ, ఆ తర్వాత మళ్ళీ కొంచెం పాజ్ అంటారు, పాజ్ తర్వాత మళ్ళీ ఇదేంటంటే ఇది కంటిన్యూస్ గా ఈ సైకిల్ అనమాట ఇది.
Hmm. యా, ఇది ఎప్పటికప్పుడు అవుతూనే ఉంది కదా.
సై- ఇదంతా ఒక సైకిల్ అలా మళ్ళీ మొదలు మొదటికి వస్తుంది అనమాట.
హ్మ్.
బట్ ఏంటంటే ఇదేంటంటే జస్ట్ ఇండియాతో అంటే మిగతా కంట్రీస్తో you take it European Union కానీ లేకపోతే యూకే కానీ వాళ్ళతో అసలు ten Japan recently he has closed the deal with Japan just fifteen percent.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరితో కొంచెం బాగానే మ- మేము కూడా అలానే ఎక్స్పెక్ట్ చేసామండి. ఓకే, he might inevitable అండి, అంటే టారిఫ్స్ లేకుండా అయితే ఇండియాకు ఉండదు.
హ్మ్.
మిగతా కంట్రీస్ లాగా ఏవైతే జపాన్తో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇలా ఫిఫ్టీన్ పర్సెంట్ రేంజ్లో ఉండొచ్చు మనకు కూడా అనుకున్నాము. But it was totally డిఫరెంట్గా ఆయన బిహేవియర్ ఇండియా మీద అయితే కనిపిస్తుంది. It is not just trade, he's politics లాగా ఎక్కువగా కనిపిస్తుంది.
హ్మ్.
మీరు రష్యా నుంచి ఎక్కువగా ఆయిల్ కొంటున్నారు, మీరు రష్యా దగ్గర నుంచి మీరు డిఫెన్స్ ఐటమ్స్ ఏవైతే ఆ, ఈ మనకి వార్లో యూస్ చేస్తాం కదా, ఆ ఎయిర్ క్రాఫ్ట్స్ అవన్నీ కూడా మీరు ఎక్కువగా కొంటున్నారు, సో అందుకని మీకు పెనాల్టీ అంటున్నారు.
హ్మ్.
So this was so surprising. ఆయన ఈ విధంగా ఆ, రష్యా దగ్గర నుంచి ఆయిల్ ఆయన ఎందుకు కొనొద్దు అంటున్నారు అంటే, మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొంటే డాలర్స్లో మనం కొనం కదా, ఇండియన్ రూపీస్లో కొంటూ ఉన్నాము.
హ్మ్.
సో ఇదంతా కూడా ఒక రకమైన ఆయనకి నచ్చందనమాట. అంటే Russia is killing the Ukraine, యుక్ ఇవన్నీ ఏంటంటే ఆయన అటాచ్ చేస్తున్నారు మిగతా విషయాలు. అంటే trade, it is just only ట్రేడ్తో కాకుండా ఇలా ఈ వార్ గురించి మీరు రష్యాని సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంది, మీరు వాళ్ళని ఐసోలేట్ చేయాలి, రష్యాని దూరంగా పెట్టాలి, so they are into the war.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అసలు ట్రేడ్ విషయం దగ్గరకు వచ్చేటప్పటికి ఇవన్నీ మిక్స్ చేస్తూ ఉంటే అదేదో కంప్లీట్ అయ్యేటట్టుగా లేదండి.
అండ్ అలా చూసుకుంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, అగేనిస్ట్ మనకి అగేనిస్ట్ ఏ కంట్రీ అయితే ఉందో ఆ కంట్రీకి మళ్ళీ సపోర్ట్ అయితే జరుగుతుంది కదా.
అలా కంట్రీకి సపోర్ట్ అయితే బాగా చేస్తున్నారు. So he is doing lot of politics in the name of trade.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా మనం ఏంటంటే ఆయన మనల్ని బెదిరిస్తున్నాడు అనమాట, మీరు కొనొద్దండి రష్యా దగ్గర నుంచి ఆయిల్ అని. బట్ మనం కూడా చాలా ధీటుగా చెప్పాము, అలా ఏమీ లేదు, మనకి ఎక్కడ కంఫర్ట్, మనకి ఎక్కువ ఎక్కడైతే బెనిఫిట్ వస్తుందో అక్కడ ట్రేడ్ చేస్తాం కదండి. మన ఓవరాల్ మన నేషనల్ ఇంట్రెస్ట్ ఎక్కువ, లేకపోతే ఆ, మీరు చెప్పినట్టు ఎన్నని వింటారు.
హ్మ్. హ్మ్.
So how long we will obey his అదే అది మళ్ళీ ఒక రోజు ఈ రోజు ఇలా ఉంటుందండి, రేపు మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ వస్తుంది.
Hmm.
He will not stick to the same statement for too long. So ఇదైతే ఈ సాగా అయితే కంటిన్యూగా వెళ్తుందండి. బట్ ఆల్రెడీ మన అందరూ కూడా కొంచెం ప్రిపేర్ అయిపోయారు. But it is not only effect, ఆయన చేస్తున్న ఈ ట్రంప్ టారిఫ్స్ ఏదైతే సాగా నడుస్తుందో అది ఒక్క ఇండియన్ మార్కెట్స్నే కాదండి, అసలు ఎస్పెషల్లీ యూఎస్ మార్కెట్స్లో ఇంకా ఆల్రెడీ మీరు చూసారో లేదో అక్కడ ఆల్రెడీ ఎగెనెస్ట్గా చాలామంది ర్యాలీలు తీస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి బాగా ప్రైజెస్ పెరిగిపోతున్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను హండ్రెడ్ రూపీస్కి నేను మీకు టీ షర్ట్ పంపించాల్సింది మీరు టారిఫ్స్ వేసారని ఇప్పుడు నేను వన్ ట్వంటీకి పంపిస్తాను.
హ్మ్.
సో ఇంపోర్టర్ ఎవరైతే యూఎస్లో ఇంపోర్టర్ ఉన్నారో ఆయన వన్ ట్వంటీ ఎవరి మీద వేస్తారు?
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న యూఎస్లో రెసిడెంట్స్ మీద వేస్తారు కదా.
ఎస్.
సో ఫైనల్గా ఇప్పుడు ఈ ఈయన వేసిన టారిఫ్స్ ఎవరు పే చేస్తున్నారు? I'm not paying because I'm exporting by adding this twenty percent.
హ్మ్.
And import ఎవరైతే చేసుకుంటున్నారో ఆయన ప్రాఫిట్ ఎందుకు తగ్గించుకుంటారు? ఆయన ఏం చేస్తున్నారు? ఈ మొత్తం లోడ్ అంతా కూడా వాళ్ళకి యూఎస్ రెసిడెంట్స్కి వెళ్ళిపోతుంది. అక్కడ ప్రతి ఐటమ్ ప్రైస్ పెరిగిపోయిందండి యూఎస్లో.
హ్మ్. Okay.
So now they are seeing the pinch of it.
హ్మ్.
So దీనివల్ల ఏంటంటే ఇంకా ఈ ఫైనల్గా ఒక వన్ టూ క్వార్టర్స్లో ఆయనకు అర్థమవుతుంది, ఈ టారిఫ్స్ వల్ల నేను బయట వాళ్ళని కదా, అసలు మన మన కంట్రీనే అసలు యూఎస్లో ఉన్న ఎవరైతే రెసిడెంట్స్ ఉన్నారో వాళ్ళకే బాగా ఇబ్బంది కలుగుతోంది అని ఎప్పుడైతే తెలిస్తే కొంచెం maybe we might see some kind of negotiations అనేవి జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
బట్ ఆయన అయితే చెప్పినంత అయితే మనము మనం అంటే we're not committing everything whatever he's saying.
హ్మ్.
ఆయన చెప్తున్న ప్రతి దానికి మనము ఓకే అని చెప్పడం లేదు, మనం కూడా అంతే రెసిలియంట్గా, ఎందుకంటే ఇండియా అప్పుడులా లేదు కదండి. Now we're fo fifth largest and fourth largest economy in the world.
yes. హ్మ్.
So మన దగ్గరికి వచ్చి మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు వాళ్ళతో ట్రేడ్ చేయాలి, ఇది చేయాలి అంటే ఇప్పుడు now we have completely a different new India which is very very strong. Domestic కన్సంప్షనే మనకి చాలా ఉంది.
హ్మ్.
సో మేబీ ఒక ట్రేడ్ అనేది ఇప్పుడు మీ కంట్రీ కాకపోతే వేరే కంట్రీస్ ఉంటాయి కదండి, we can start trading with other countries. ఇప్పుడు రీసెంట్గా మనం యూకేతో ఎఫ్టీఏ అనే అంటారు, అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. మనము యూకేతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేసుకుంటున్నాము. సో that ఏంటంటే వేరే కంట్రీస్తో స్టార్ట్ చేస్తాము వితౌట్ ఎనీ టారిఫ్స్.
హ్మ్.
అలాగ మనం ఎక్స్పో పాసిబిలిటీస్ అనేవి చూసుకుంటూ వెళ్తాం కదండి. If U S is closing all the doors, we will go with other markets where we can send our goods.
Yes.
So ఇలాంటి పాసిబిలిటీస్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు.
yes.
ఆయన వాళ్ళు డైరీ ప్రోడక్ట్స్ని, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని కూడా యూఎస్ నుంచి మన ఇండియాకి తీసుకొస్తే మన అగ్రికల్చర్ సంగతి ఏంటి?
హ్మ్.
Already we are fifty sixty percent మనం అగ్రికల్చర్ మీద బేస్డ్ అయిన కంట్రీస్. ఇప్పుడు మీరు తెచ్చి అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని ఇక్కడ పెడితే మన ప్రోడక్ట్ సంగతి ఏంటి?
అవును. అంతే కదా!
So we're very much government ఏం చెప్తుందంటే మాకు నేషనల్ ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్, మా ఫార్మర్స్ ఇంపార్టెంట్, మా మైక్రో స్మాల్ ఇండస్ట్రీస్ ఇంపార్టెంట్, మేము వీళ్ళని కాపాడుకోవడానికే ఎక్కువ మేము ఇంట్రెస్ట్ చూపిస్తాం కానీ but we don't Go with whatever he saying అని చెప్పి చాలా రెసిలియంట్గా, చాలా స్ట్రాంగ్గా.
హ్మ్. హ్మ్.
అసలు ఇంత జరిగిన తర్వాత ఒక్కసారి కూడా మన పిఎం మోడీ గారు కానీ ఎవరు పెద్ద ఏం స్టేట్మెంట్ ఇవ్వలేదు, అంత ఎక్కువ రెస్పాండ్ కూడా అవ్వలేదు. Because they are all prepared. ఏం చేస్తారో చూద్దాము.
Yes.
So this is what is happening. But anyhow impact అయితే కొంచెం జీడిపి మీద, కొంచెం ఎకానమీ మీద, టు సమ్ ఎక్స్టెంట్ కొన్ని సెక్టార్స్ మీద. బట్ మన వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ సెక్టార్స్ ఏవైతే ఇంపాక్ట్ అయ్యాయో వాళ్ళకు కొంచెం సబ్సిడీస్ ఇవ్వండి, వాళ్ళకు ఇంకొక రకంగా బెనిఫిట్ చూపించండి. సో ఏవైతే లాసెస్ దీని వల్ల వచ్చాయో, so that they can compensate, right?
Hmm. But ఏదేమైనా కానీ నాకు ఇక్కడ ఒక పాయింట్ ఏమర్థమైందంటే, వాళ్ళు మన మీద ఏదో టారిఫ్ వేయడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏం లేదు.
అవును.
మనం అటు డైరెక్ట్ గా కాకపోయినా వేరే కంట్రీస్ కి మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం.
మ్మ్. చేస్తుంటాము, అవునండి.
సో మనకి లాస్ వచ్చింది ఏమీ లేదు పెద్దగా.
మ్మ్.
కాకపోతే ఏంటంటే పవర్ ని చూపించుకోవడానికి అక్కడ ఇంకేదో జరుగుతుంది.
బాగా పాలిటిక్స్ అయితే బాగా జరుగుతున్నాయండి. మన అన్- ఎందుకంటే బ్రిక్స్ అనే కంట్రీస్ ఎప్పుడైతే యుఎస్ కి మించి వాళ్ళు ఏమైనా పవర్ఫుల్ అయిపోతారేమో.
Yes, yes. ఓకే
బ్రిక్స్ కంట్రీస్ అంటే ఏంటి? బ్రెజిల్, ఇండియా, చైనా, వీళ్ళందరూ అన్నమాట. సో ఇప్పుడు మీరు గమనించారంటే వీళ్ళందరికీ, అంటే మనందరికీ, ఈ బ్రిక్స్ కంట్రీస్ అన్నిటికీ ఆయన థర్టీ ఫార్టీ పర్సెంట్ వేశారు.
ఓకే
చైనా కూడా, China also, because these are all getting more powerful than U S. ఎకానమీలో వీళ్ళందరూ స్ట్రాంగ్ అవుతున్నాము.
అవును.
ఐదర్ India, China, Brazil, వీళ్ళందరూ కూడా, ఈ అన్ని కంట్రీస్ కూడా వాళ్ళకన్నా ఎక్కువగా పవర్ఫుల్ అవుతారేమోనని this is one kind of making them to వాళ్ళని కొంచెం నెగిటివ్గా చేయాలి అని ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారు.
Exactly.
But even not only India and China మీద కూడా ఆయన అట్లనే ఉన్నారు.
ఓకే మ్యామ్, దీని ఇంపాక్ట్ అక్కడ ఉన్న మన తెలుగు స్టూడెంట్స్ మీద ఏదైనా పడే ఛాన్సెస్ ఉంటుందా?
అందరి మీద ఉందండి, చాలా ఉంది. అసలు ఆయన ఒక్కటి కాదండి, ఆయన టచ్ చేయలేని సబ్జెక్టే లేదండి.
<laughs>
ఐదర్ అక్కడ ఇమిగ్రెంట్స్ మీద కానీ, మీరు అక్కడ జాబ్స్, అసలు ఇండియన్ జాబ్స్ చేసే వాళ్ళందరినీ ఏమంటున్నాడు అంటే డిస్కరేజ్ చేస్తున్నాడు. మీరు ఎందుకు ఇండియన్ వర్క్ ఫోర్స్ని పెట్టుకుంటున్నారు? మన వాళ్ళకి ఎందుకు మీరు ఎక్కువ రిక్వైర్మెంట్ ఇవ్వట్లేదు? సో ఇలా అనమాట. చైనా దగ్గర నుంచే మీరు ఎందుకు ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు? మనం ఎందుకు మ్యానుఫ్యాక్చర్ చేసుకోకూడదు? అసలు ఇండియన్స్ ఎందుకు మీరు ఎక్కువగా జాబ్స్ లో పెట్టుకుంటున్నారు?
Hmm.
సో ఇట్లా మన వర్క్ ఫోర్స్ మీద, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ మీద కూడా గట్టిగానే ఉన్నారు. But is it possible over the time? ఇప్పుడు మన వర్క్ ఫోర్స్ తీసుకుంటున్నారు, మన ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారు అంటే క్వాలిటీ ఎంత ఇస్తే తీసుకుంటారండి?
Yes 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 quality is the main priority కదా.
Quality is the main priority కదా. At the same time you are getting at the right price, right people, మీకు right quality and right skills వస్తున్నప్పుడు why can't? ఇప్పుడు మిగతా కంపెనీస్ కూడా తెలియకుండా తీసుకుంటున్నారా ఇండియన్స్ వర్క్ ఫోర్స్ని?
Mm.
Because they have the quality skills and all, so that's what they are taking up. So ఈయన ఒక్క over the period of time మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసుకోవాలి అన్ని, how it's possible in ఇమ్మీడియట్గా?
Mm.
So it takes time. Definitely his intentions might be good to make India great again, make American great again.
Mm.
ఇలాంటి మాటలన్నీ బాగానే ఉంటాయండి చెప్పడానికి.
Mm.
బట్ ఇప్పుడు యాక్షన్స్ కనిపిస్తున్నాయి. అంటే he used to say like we are మోడీతో మేము చాలా friendly, Modi is my best friend, ఇవన్నీ.
Mm. Mm. అదే వెనకాల జరిగే కుట్రలన్నీ జరుగుతున్నాయి, but front of the people
బయటకు వచ్చేటప్పటికి he's very nice, he's very nice, very best friend, best country to negotiate, ఇలాంటివన్నీ బయట స్టేట్మెంట్స్ అన్ని బాగుంటాయండి. Now the real picture Is coming, what he's thinking and perspective towards Indian Indian economy, Indian వాళ్ళతో ట్రేడ్ అనేది ఆయన ఇప్పుడు మనకు క్లియర్గా కనిపిస్తుంది. But it will take definitely అండి కొంచెం అయితే ఈ మొత్తం ప్రొసీజర్. ఆయనకు ప్రాబ్లం ఏంటంటే అన్సర్టనిటీ. ఈ రోజు ఉన్నట్టు రేపు మాట్లాడరు.
ఎస్ ఎస్
ఈ ఒక రోజు ఏంటంటే చాలా నెగిటివ్ గా మాట్లాడతారు. Immediately again we're thinking to reduce the tariffs on India అంటారు. ఓసారి అగైన్ మళ్ళీ ఈ రోజు ఒక స్టేట్మెంట్ వచ్చింది, ఇండియా మేము చెప్పినట్టుగా రష్యన్ ఆయిల్ బై చేయడం ఆపట్లేదు, so we will impose some more penalties, some more tariffs అని. సో these kind of అంటే ఆయన చేంజెస్ ఆఫ్ స్టేట్మెంట్స్ కొంచెం uh, చాలా డిస్టర్బ్డ్ గా
అంటే తను ఉన్న పొజిషన్ కి యాక్చువల్గా మైండ్ సెట్ అనేది ఏదో మూడ్ స్వింగ్స్ లాగా చేంజ్ చేసుకోవడం maybe it is not true కదా.
ఏదో- అదే, he don't stand on what he says. ఒక Statement మీద బేస్ అయి ఉండరు.
Yes, yes.
దానివల్ల ఆయన ఒకరే కాదండి, అంటే యుఎస్ ఎకానమీ డౌన్ అవుతుంది, తర్వాత ఆ ఇంపాక్ట్ మిగతా కంట్రీస్ మీద కూడా పడుతుంది. మిగతా ఎకానమీస్ అంటే entire globe global economies are getting into grip of slow down.
Mm.
ఈయన చేసింది ఒకటి కాదులేండి, అన్ని ఏషియన్ మార్కెట్స్, తర్వాత యూరోపియన్ మార్కెట్స్ అన్నిటిని కూడా కొంచెం నెగిటివ్ గానే ఇంపాక్ట్ చేస్తున్నారు సిన్స్ he come. అంటే ఈయన వచ్చి ఒక సిక్స్ మంత్స్కి ఇట్లా ఉందంటే I don't think so like next four years how the world economies will flourish because of him.
<chuckles> So maybe will see what happened in next few days అని చెప్పేసి మనం కూడా చూద్దాము.
తెలుస్తుందండి. అవునండి.
సో
ఆ, ఒక స్టేజ్ లోకి వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా he should have some kind of maintenance of that kind of stability in his statements. ఆ స్టేట్మెంట్స్ లో కొంచెం స్టేబుల్ గా కొంచెం ఆలోచించి, ఒకసారి టారిఫ్స్ అంటారు, మళ్ళీ ఇమీడియట్ గా పాజ్ అంటారు, మళ్ళీ నైంటీ డేస్ పాజ్ అంటారు, మళ్ళీ టారిఫ్స్ అంటారు, మళ్ళీ నెగోషియేషన్స్ అంటారు, మళ్ళీ ఇంపోజ్ చేస్తారు.
Mm.
ఏంటి ఇదంతా? This is all like some kind of volatility. అంటే ఆయన ఇంటెన్షనల్ గా చేస్తున్నారేమో అని కూడా అనిపిస్తుందండి.
అది ఇంటెన్షనల్ గా అని చెప్పేసి చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది కదా. యాజ్ ఏ ఫైనాన్షియల్ అడ్వైజర్ మీకు ఇంకా బాగా తెలుసు.
అవును. ఇంటెన్షనల్ గా అంటే మార్కెట్స్ ని కొంచెం భయపెట్టడానికి, లేకపోతే ఆయన చూడండి నేను ఒక్క స్టేట్మెంట్ ఇవ్వగానే మీ మార్కెట్స్ ఎంత వాలటిలిటీకి వెళ్ళిపోయాయో, మీ మార్కెట్స్ ఎంత కరెక్ట్ అయ్యాయో, నా ఒక్క స్టేట్మెంటే మిమ్మల్ని ఏ విధంగా తీస్ this is what he want.
యాహ్! హ్మ్. హ్మ్.
But కొన్ని రోజులైతే ఇక ఎవరు పట్టించుకోరేమో.
మేబీ మేబీ Yes, yes.
<chuckles> అలవాటు అయిపోయి ఇంకా Maybe ఇది ఇనిషియల్ డేస్ లో మేబీ
మీరే చూడండి, ఈ త్రీ ఫోర్ టైమ్స్ లోనే మాట ఎన్నిసార్లు చేంజ్ అయింది. We are thinking about India అని చెప్పేసి ఒకసారి చెప్తున్నారు, Modi is my best friend అని ఒకసారి చెప్తున్నారు.
చాలా change. హ్మ్. చెప్తారు. అవును. అంటే చెప్తారు.
అట్ The same time వాళ్ళు పర్చేస్ చేయడం ఆపట్లేదు రష్యా నుంచి ఆయిల్స్ అని చెప్పేసి చెప్తున్నారు.
<chuckles> చాలా చెప్తున్నారు.
సో ఇక్కడికిక్కడే అగైన్ we are thinking అని చెప్తున్నారు.
అవును, అవును. అవును.
సో ఇక్కడికిక్కడే డెసిషన్స్ అనేవి చాలా చేంజ్ అవుతున్నాయి.
కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్.
సో మనం ఏది సీరియస్ గా తీసుకోవాలి, ఏది తీసుకోవద్దు అనేది ఇక్కడ మనకే ఒక క్లారిటీ లేకుండా అయిపోయింది.
అవునండి. అవును. అందుకనే ఏంటంటే మార్కెట్స్ have discounted, ఇంక ఈయన ఇలానే ఉంటారు అని మనం ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ మే- వేరే కంట్రీస్తో, అంటే మోడీ ఆల్సో is ఆయన కూడా చాలా కంట్రీస్తో, ఇంక ఈయన పక్కన పెట్టి మిగతా కంట్రీస్తో మనం ట్రేడ్ కొంచెం మనము బెటర్గా చేసుకోవడం, అలానే చైనాతో కానీ లేకపోతే యూకేతో కానీ, ఇలా డిఫరెంట్ కంట్రీస్తో మనం ట్రేడ్ పాసిబిలిటీస్ పెంచుకున్నాం అనుకోండి, ఈ యూఎస్ మీద డిపెండెన్సీ తగ్గించుకుందాం అని అందరూ ఆలోచిస్తున్నారండి.
హ్మ్. హ్మ్. Hmm.
ఎందుకంటే ఈయన పెట్టే దీనికి అబ్బా ఈ కంట్రీ కాకుండా ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ ఉంటే కొంచెం స్టేబుల్ గా చేసుకోవచ్చు కదండి. ఇలా ఎవ్రీ డే ఒక స్టేట్మెంట్ తో మీరు బిజినెస్ ఎలా ప్లాన్ చేసుకుంటారండి?
Hmm. Hmm.
ఒక ప్రైస్ ని మీరు ఎలాగా ఫిక్స్ చేసుకుంటారు?
Hmm.
Every day these kind of changes. So ఇలా కాకుండా అసలు అందరూ యూఎస్ ని అవాయిడ్ చేయడం బెటర్ ఏమో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.